సరస్వతి.
సరస్వతి గారు.
హ్మ్.
నేను పీ గన్నవరం నియోజకవర్గం అమ్మ.
ఆ! అవునండి. అవునండి.
ఎలా ఉంది సార్ పీ గన్నవరం నియోజకవర్గంలో ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఈసారి గిడ్డి సత్యనారాయణ గారు గెలిచే అవకాశం ఉందండి.
గిడ్డి సత్యనారాయణ గారు Janasena క్యాండిడేట్.
గిడ్డి ఆ! Janasena క్యాండిడేట్. గాజు గ్లాస్ కండి. ఇక్కడ అందరూ కూడా ఆ గాజు గ్లాస్‌కే ఓటేస్తారండి.
ఎందు గురించి అంటారు గాజు గ్లాస్కి?
అంటే దానికేస్తే ఇప్పుడు రేపన్న రోజు మనకి ఒక స్టేజ్‌లో ఉంటామండి. ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టి మనం చదువుకున్న ఒక వాల్యూ ఉంటది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చూసామండి. మనకేమీ డెవలప్ లేదు. అందుకని మనం తెలిసి తెలిసి దానికి ఓటేయలేము. రోడ్స్ చూస్తే రోడ్స్ బాలేదండి. ఎక్కడ చూసినా యాక్సిడెంట్స్ అవి కూడా అవుతున్నాయి రోడ్స్ వల్ల. తర్వాత చదువుకున్న వాళ్ళకి కొన్ని ఈ పథకాలు కూడా సరింగా లేవు. పథకాలు పెట్టినా అవి అమలు చేయలేదు. అలా చాలా కూడా పథకాలు పెట్టారు కానీ అవి అమలు చేయలేదు. అందుకని అందరూ కూడా పి గన్నవరం నియోజకవర్గంలో గిడ్డి సత్యనారాయణ గారికి ఓటేస్తాం.
నియోజకవర్గం. అంటే మీలాంటి చదువుకున్న వాళ్ళకి అమ్మఒడి ఇస్తానంటున్నారు, లేకపోతే జేవీడీ అంటా ఉన్నారు, ఎన్నో స్కీమ్స్ వచ్చినాయంట కదా మరి.
అలా వచ్చినాయి కానండి, సగానికి సగం పోతున్నాయి కదా! అలా.
ఏ రకంగా పోతున్నాయంటారు సగం సగం?
సగం ఆయమ్మలు కానీ అలా 1 ఇయర్‌కి 1 ఇయర్‌కి 1000 కట్ చేసేసారు. అలా పింఛని అని కూడా 50, 250 అలా
అంటే ఇయర్లీ 250 పెంచుకుంటూ వెళ్ళారు.
250 పెంచుకుంటూ ఎళ్లారు. ఆయన ఫస్ట్ చెప్పింది అది కాదు. ఒకేసారి పెంచుతానని చెప్పారు. కానీ ఆయన 250, 250 అనేది చాలా తప్పండి. అలా.
ఈసారి Pawan Kalyan గారికి
ఆ! Pawan Kalyan గారు వస్తారండి.
గిడ్డి సత్యనారాయణ గారి గురించి ఏం చెప్తావు? వ్యక్తిగతంగా మంచి వ్యక్తి.
ఆయన చాలా మంచి వ్యక్తి అండి. మేమంతా చూసాం కదండీ. ఆయన చదువుకున్న వ్యక్తి. ఆయనొస్తే మా అందరికి కూడా మంచి చేస్తారని మేము అనుకుంటున్నాం బాగా.
మీ ఇంట్లో వాళ్ళ చేత అందరి చేత మరి ఓట్లు వేస్తావు మరి?
ఆ! మా ఇంటి పక్క అందరూ కూడా దానికే ఏస్తారండి.